నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, లాస్ట్ ఎపిసోడ్ లో అడిగాను శశి మహాపురుష యోగం అంటే ఏంటి అని, చెప్తారా?
యా, తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి జ్యోతిషాస్త్రంలో ఉన్న కంప్లీట్ రూల్స్ తెలియకపోవడం వల్లే మనకి ఈ యోగం ఏర్పడుతుంది, ఈ యోగం ఏర్పడ్డా ఎందుకు ఫలితం వస్తుంది, ఎందుకు ఫలితం రావట్లేదు అని తెలియదు. కంప్లీట్గా తెలియాలి దాని గురించి. ఉదాహరణకు నేను శశి మహాపురుష యోగం గురించి చెప్పాలి అంటే ఒక రోజంతా చెప్పొచ్చు, వన్ డే మొత్తం చెప్పొచ్చు, అంత ఉంటుంది.
అంత ఉంటుందా సార్? శని భగవానుడికి సంబంధించిన
ఇంకా బాగా కుదిర్చి దాన్ని చాలా షార్ట్ ఫామ్లో చెప్తే ఒక 3 గంటలు పట్టొచ్చు అంతే. దాన్ని బాగా షార్ట్ ఫామ్ అవతల వ్యక్తి కనుక ఆస్ట్రాలజీ మీద కించిత్ పట్టుంటే ఒక 3 గంటల్లో చెప్పొచ్చు దాని శశి మహాపురుష యోగం గురించి మొత్తం డీటెయిల్డ్గా చెప్పాలంటే.
జ్ఞానం.
బట్ ఇక్కడ అందరికీ ఆస్ట్రాలజీ అవగాహన ఉండదు కాబట్టి ఒక 10 నిమిషాల్లో దీని గురించి చెప్తాను.
షూర్,
సర్వసాధారణంగా శశి మహాపురుష యోగము అంటే మనకు పంచమహాపురుష యోగాల్లో శశి మహాపురుష యోగం ఒకటి. అది శని భగవానుడి ద్వారా ఏర్పడుతుంది. శని భగవానుడి ద్వారా ఏర్పడడం ఏమిటంటే అది యోగం ఎందుకు అవుతుంది, శని అంటేనే భయం కదా అని అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ మనకు శాస్త్రంలో ఎక్కడా కూడా శని భగవానుడి ద్వారా ఇబ్బంది ఇస్తుందని లేదు. Because of మనం ఒక చిన్న లాజికల్గా ఆలోచిస్తే సాటర్న్ మేషలగ్నం మెయిన్ అనుకుంటే 10 and 11th lord, natural 10 and 11. 10 అంటే వృత్తి, 11 అంటే లాభాలు, ఎంజాయ్మెంట్, సక్సెస్, ఇదంతా కూడా. అంటే దీని అర్థం ఏమిటి, నిగూఢమైన అర్థం ఏమిటి, శనికి ఎందుకు 10 11 ఇచ్చారంటే నీ యొక్క సక్సెస్ కానీ అంతా కూడా నువ్వు చేసే కర్మ మీద ఆధారపడి ఉంటుంది అర్థం. 10 is karma, 11 is success.
yeah,
నువ్వు చేసే పని మీద ఆధారపడి ఉంటుందా ఉండదా అని చిన్నగా ఆలోచిస్తే ఎవరిని అడిగినా ఎస్ 100% మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుందని చెప్పడమే 10 11 ఇవ్వడం ఆయనకి.
అంతే కదా. మరి కొంతమంది డబ్బున్న పిల్లల్ని చూస్తాం కదా సార్, డబ్బు తండ్రి ఫుల్గా సంపాదించి ఉంటాడు, ఈ పిల్లవాడు ఎంజాయ్ చేస్తుంటాడు, దాన్ని ఎలా చూడొచ్చు?
అవును, చేస్తుంటాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో బోల్డంత పుణ్యం చేసుకొని ఉండి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టు, అయ్యా ఈ వ్యక్తి మరి మంచి పుణ్యం చేసుకుంటే అనుభవించే సమయానికి చనిపోతే ఏం చేస్తావు అని అడిగాడు.
క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
నేను ఎగ్జాక్ట్లీగా ఈ అబ్బాయి ఎక్కడ పుట్టాలో, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎక్కడ జన్మిస్తే ఈ అబ్బాయి చక్కగా అనుభవిస్తాడు అక్కడ జన్మిస్తాను, అక్కడ పుట్టేలా చేస్తాను అన్నాడు. అలాగే మన కర్మ యాజ్ it is మనకు అక్కడ తీసుకెళ్ళి అలా పుట్టిస్తుంది అంతే. అయితే ఇక్కడ నేను మీకు శశి మహాపురుష యోగం ఫస్ట్ బేసిక్ ఏమిటి అంటే శని భగవానుడు ఎక్కడ ఉన్నా లగ్నం నుంచి 1 కానీ 4లో కానీ 7లో కానీ 10లో కానీ ఉంటే that is శశి మహాపురుష యోగం అని రఫ్గా చెప్తారు.
ఓకే.
దానికి మనం ఏం చెప్తాము, శశి మహాపురుష యోగం అంటే శని అంటే కర్మకారకుడు కాబట్టి ఉద్యోగం అద్భుతం, అది అద్భుతం, ఇది అద్భుతం అంటాం. కానీ అది ఓన్లీ బేసిక్ లెవెల్ వరకే. ఇదే శశి మహాపురుష యోగం ఇంకొకసారి నేను మీకు దీని గురించి ఒక క్లారిటీ ఇచ్చేసి ముందుకు వెళ్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఇది వృషభ లగ్నం, లగ్నంలో శని ఉన్నాడు, శశి మహాపురుష యోగం. ఈ శని ఇక్కడ వృషభ లగ్నానికి ఇక్కడ కాకుండా ఇక్కడ ఉన్నాడు శశి మహాపురుష యోగం, లేదా ఇక్కడ ఉన్నాడు, లేదా ఇక్కడ ఉన్నాడు.
సింహం,
అంటే లగ్నం నుంచి 1 1 4 7 10 ఏ లగ్నమైనా అని తీసుకుంటాం.
ఓ 4 10
కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి లగ్నానికి శశి మహాపురుష యోగం పాజిటివ్ ఇస్తుంది అనుకుంటే దానంత అవివేకం ఇంకోటి ఉండదు.
ఉండదా సార్ అట్లా?
వృశ్చిక లగ్నం ఉంది, శశి మహాపురుష యోగం, శని 4లో ఉన్నాడు అంటాం. ఈ లగ్నానికి గనక శని అక్కడ ఉంటే మీకు గనక మహాదశ వస్తే అనారోగ్య పాలవుతాడు మనిషి, తెలుసా అండి. అదే ఉదాహరణకి
శని కుజులకు పడదా సార్?
శని కుజులకి పడదని కాదు అక్కడ ఉద్దేశం. మా నార్మల్గా చూస్తే ఎవరైనా అంటే అలాగే అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది ఏమిటంటే ఇది 1 and 6, 1 and 6, ఇది 1 6 లగ్న అంటారు దీన్ని. అంటే లగ్నాధిపతి షష్టమాధిపతి ఒక్కడే, అంటే రోగాన్ని యాక్సెప్ట్ చేయడానికి లగ్నంలో పుట్టాడు మనిషి. దీనికి కర్మకారకుడైన శని చూస్తున్నాడు,
ఇచ్చేస్తాడు రోగాన్ని.
ఇస్తాడు. అట్లాగా చాలా లాజిక్స్ ఉన్నాయి. అంటే ఒక లగ్నానికి ఒక శని ఎక్కడ ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు అనడానికి ఇంత గ్రంథం రాయొచ్చు మనం. ఏదో ఒక శశి మహాపురుష యోగం పెట్టుకుని ఒక బుక్ రాయొచ్చు. ఓకే, అయితే ఈ శశి మహాపురుష యోగం సంబంధించినటువంటి విషయంలో ఉదాహరణకి ఇక్కడ ఉన్నాడు అనుకోండి శని, ఉదాహరణకి ఇక్కడే ఉన్నాడు, ఇది లగ్నమైంది అనుకోండి.
సింహలగ్నం అయింది,
ఇప్పుడు శశి మహాపురుష యోగం ఎలా ఇస్తాడు అంటే ఇక్కడ ఇతనికి వివాహం అయినప్పటి నుంచి కెరియర్ అద్భుతంగా ఉంటుంది.
7th అవుతున్నాడా సార్?
అందరూ ఏమనుకుంటారు, ఇదేంటంటే 7thలో ఉన్నాడు శని, వివాహం అవ్వదు, వివాహం అయినా ఇబ్బంది వస్తుంది, అలాంటివన్నీ తీసుకుంటాం. అది 100% కొంతవరకు యోగిస్తుంది. అంటే ఎలాగా శుక్రుడిని అన్నింటినీ చూసుకొని. కానీ ఎప్పుడైతే ఇలా ఉందో అది ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి ఇతనికి రావడం లేదా వీళ్ళ భార్యకి, అంటే ఇక్కడ శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా శశి మహాపురుష యోగంలో వీళ్ళ జీవిత భాగస్వామి ఉద్యోగం చేయడం కానీ, లేదా ఈ వివాహం అయినప్పటి నుంచి ఇతను ఇంట్లో నుండి వర్క్ చేయడం కానీ జరుగుతుంది.
ఓకే,
అంటే ఇక్కడ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక మహాపురుష యోగం ఉంది అంటే దాన్ని మీరు అది ఏం చెప్తుందో అది చేయాలి, దాన్ని అర్థం చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, దాన్ని అర్థం చేసుకోవాలి, కరెక్ట్.
ఇప్పుడు
తులాలగ్నంలో శని ఉచ్చ పొందుతాడు కదా సార్, అక్కడే కనుక శని ఉంటే అది శశి మహాపురుష యోగం కింద చూస్తారా?
చెప్తాను, అది కూడా చెప్తాను నేను మీకు. ఉదాహరణకి మీరు అన్నట్టే ఇది తులాలగ్నం, ఇక్కడ ఉచ్చ పొందాడు, రైట్.
తులాలగ్నం శని ఉన్నాడు.
రైట్? ఓకే, శని భగవానుడు ఇక్కడ ఉన్నాడు, తులాలగ్నం, ఏమంటే ఎగ్జాల్టెడ్ పొజిషన్ కదా, ఇంకేంటి అసలు అద్భుతం, ఆహా ఓహో అనుకుంటాం. అది కొంతవరకు నిజమే, కాదనట్లేదు నేను. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. మీరు ఈ తులాలగ్నానికి చూసుకుంటే వచ్చే జాతకురాలు, ఇది జాతకుడిది కావచ్చు, జాతకురాలిది కావచ్చు. మనం ఇతను బాగా చదువుకుంటాడు అనుకుంటాం. ఇతను బాగా చదువుకోవాలంటే కుజుడు బాగుండాలి ఇంకా శని అక్కడ ఉన్నప్పుడు. రెండవది, కుజుడు బాగుంటే ఏమవుతుంది అంటే బాగా చదువుకుంటాడు, ల్యాండ్స్ వల్ల బాగా కలిసి వస్తుంది. లేని పక్షంలో ఇతని జీవిత భాగస్వామి బాగా చదువుకుంటారు.
రైట్.
అర్థమైందండి? ఇది చాలా, అది కొంచెం ఆస్ట్రాలజీ టచ్ ఉన్న వాళ్ళకి నేను చెప్పే లాజిక్ అర్థం అవ్వచ్చు.
రైట్.
ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ఈ లగ్నం అయింది, ఇందాక మీరు తులా లగ్నం ఉన్నారు, ఇప్పుడు నేను మేష లగ్నం అంటాను.
మేష లగ్నం
సప్తమంలో ఎగ్జాల్టెడ్ ప్లానెట్ కదా, సెవెంత్ కదా.
సెవెంత్, అవును.
ఇక్కడ మనకి శని ఉన్నాడు కదా. ఈ శశి మహాపురుష యోగం ఎందులో ఇస్తుంది ఫలితం అంటే ఇక్కడ మీరు మీడియేటింగ్ చేయడం ద్వారా డబ్బులు వస్తాయి. అంటే నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇది మీడియేటింగ్ చేయడం ద్వారా డబ్బులు వస్తాయనే విషయం మనకు తెలియకపోతే ఆస్ట్రాలజీలో, ఇది ఇక్కడ ఉన్నప్పుడు మేషలగ్నానికి ఇది ఇక్కడ ఉన్నప్పుడు ఇది మళ్ళీ వేరే ప్లానెట్స్ ఏదైనా కనెక్ట్ అయితే దీని దశలు మారుతుంది, దీని సిస్టమ్ మారుతుందని తెలిస్తే ఏం జరుగుతుంది అంటే మనం వెళ్ళి మీడియేటింగ్ ద్వారా డబ్బులు సంపాదిస్తాం, హ్యాపీగా ఉంటాం.
రైట్. రైట్.
ఇది ఇలా ఇస్తుందని తెలియక దశమాధిపతి ఎగ్జాల్టెడ్ కాబట్టి నేను వెళ్ళి జాబ్ చేసుకుంటాను అంటే వర్కౌట్ అవ్వదు అంటారు.
రైట్.
అర్థమైందండి? అట్లా అంటే ఒక మహాపురుష యోగం కేంద్రాల్లో ఉంది. సింపుల్గా ఏం చెప్తాం, మనకు క్లాసికల్ బుక్స్లో ఏం రాసి ఉంటుందంటే లగ్నం నుంచి 1, 4, 7 పదుల్లో శని ఉంటే శశి మహాపురుష యోగం, అద్భుతమైన ఆయుష్, అద్భుతమైనటువంటి ఏమంటారు జాబు, అద్భుతమైనటువంటి ఇది, అవన్నీ చెప్పేస్తాం.
శని ఉంటే
కానీ వాళ్ళ చెప్తూ మీరు పరాశర మహర్షి శ్లోకాలు కనుక చదివినట్లయితే అన్నీ మనం చెప్పలేము. బుధైహి అంటే పండితులు రీసెర్చ్ చేసి అనాలిసిస్ చేసుకొని వాటిని మళ్ళీ మీరు సెట్ చేసుకోవాలని చెప్పారు.
రైట్.
ఎందుకంటే ఒక్క ఈ అన్ని లగ్నాలకి గ్రహాలని 10 10 అంటే 4 వాటిల్లో వేసి చెప్పాలంటే మీకు 3 గంటలు అనాలిసిస్ అవుతుందండి ఇది.
రైట్.
అయితే నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే శశి మహాపురుష యోగం ఉన్నప్పుడు అది ఏమైనా స్ట్రక్ అయిందా అంటే, ఇప్పుడు ఇక్కడ శశి మహాపురుష యోగం ఉంది ఇక్కడ, ఇది పోనీ ఈ లగ్నమే అనుకుందాం, తులా లగ్నమే శశి మహాపురుష యోగం ఉంది, ఇక్కడ కేతువు, ఇక్కడ కుజుడు ఉన్నాడు.
లగ్నంలో శని ఉన్నాడు. తులా లగ్నమే.
పాపకర్తరి అంటారు దీన్ని.
ఓ
ఇది చూసుకోవాలి. అంటే మన దగ్గర ఒక కారు ఉంది, కొత్త కారు, కానీ టైర్ పంచర్ అయింది, దాని పెట్రోల్ లేదు, ఏం లేకపోతే కారు ఉంది, రోడ్డు మీద ఎక్కడ మనం పార్క్ చేస్తాం, ముందు వెనక తవ్వేశారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి, కారు తీయడం అవ్వదు, అలా ఉండే పరిస్థితి.
పని చేయదుగా, చేయడానికి రిపేర్ చేసుకోవడం ఎట్లా సార్ మరి దీన్ని?
మంచి పని అడిగి, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు దీన్ని రిపేర్ చేయాలి అంటే దీనికి సంబంధించిన 2 దానాలు ఇస్తే అప్పుడు యోగం ఏర్పడుతుంది.
ఓ,
అంటే ఒక యోగం మనకు ఏర్పడినప్పుడు ఆ యోగం పాయింట్ నెంబర్ 1 అది ఏ రిజల్ట్ ఇస్తుంది, పాయింట్ నెంబర్ 2 అది ఏ కండిషన్లో ఉంది, అది ఎప్పుడు రిజల్ట్ ఇస్తుంది,
అన్ని తెలుసుకోవాల్సి
ఏ రిజల్ట్ ఇస్తుంది, ఏ కండిషన్లో ఉంది, ఎప్పుడు రిజల్ట్ ఇస్తుంది, ఆ రిజల్ట్ వచ్చినప్పటికీ నేను ఎలా ఉండాలి, నేను ఏ ఏ ఏ కర్మలో ఉండాలి, ఇది యాక్చువల్గా తెలుసుకోవాల్సింది. ఇదేమి తెలుసుకోకుండా శశి మహాపురుష యోగం ఉందన్నారు, నాకు అద్భుతం కలిసి వచ్చేస్తుంది.
అట్లా కుదరదు.
ఈయన వెళ్ళే రూట్ వేరు, అది కలిసి వచ్చే దిశ వేరు. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను ఓ దగ్గరికి వెళ్తున్నానంటే మార్కెట్కి వెళ్ళి కొనుక్కు వద్దాం అనుకుంటున్నాను, వెళ్ళాల్సింది మార్కెట్కి వెళ్ళట్లే, ఎక్కడికో వెళ్తా ఏదో కొనుక్కుందాం అనుకుంటే అక్కడ లేదని వెనక్కి వచ్చేసా. అంటే తప్పేవాడిది, నాకు మార్కెట్ ఎక్కడుందో తెలియాలి, ఆ మార్కెట్లో మంచి సరుకు ఎక్కడ దొరుకుతుందో తెలియాలి, ఎలా బేరమాడాలో తెలియాలి, నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో తెలియాలి, నా దగ్గర డబ్బులకు వస్తుందో రాదో తెలియాలి, ఎన్ని తెలుసుకోవాలి. కానీ నేనేదో తుర్రని కారు వేసుకుని వెళ్ళిపోయి నేను మార్కెట్కి వెళ్ళానంటే అట్లా ఎలా కుదరదో జాతకం కూడా అంతే.
కుదరదు. రైట్ సార్. సార్ ఇంకొక ప్రశ్న, అసలు శశి మహాపురుష యోగం మంచి యాక్టివేషన్ లో ఉంది, ఎట్లా యోగిస్తుంది సార్, ఏమేం ఫలితాలు ఇస్తుంది సార్?
ఎక్కువగా శశి మహాపురుష యోగం ధనయోగాన్ని ఇచ్చింది అనుకోండి, అది నూనె, ఆయిల్, ఐరన్, కన్సల్టెన్సీ సెంటర్స్ ద్వారా మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా గృహయోగం ఇచ్చింది అనుకోండి శశి మహాపురుష యోగం, అవన్నీ కూడా ఏం చేస్తుంది అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా డబ్బులు ఇస్తుంది మీకు. అంటే ఏంటి, ఎప్పుడో అప్పుడెప్పుడో కొన్నామండి, అసలు 20,000 కొన్నామండి, అలాంటి ఇప్పుడు 5 కోట్లు అయిందండి అంటారు. గమనించండి, నేను అలాంటి కేసెస్ చాలా చూసాను, జూబ్లీ హిల్స్లో చూసా. అంటే 1980sలో కొన్నారు సార్ మా వాళ్ళు, అప్పుడు ఎంతండి ఇది మొత్తం కలిపితే 21,000కి వచ్చిందండి, ఇప్పుడు అది దాదాపుగా 21,000కి వచ్చినటువంటివి ఇప్పుడు అంటే 40 సంవత్సరాల క్రితం 21,000కి కొన్నటువంటిది అప్పుడు చాలా ఎక్కువ అమౌంట్ అది. ఇప్పుడు కొన్ని కోట్ల విలువలు, అంటే 40 కోట్లు 50 కోట్లు చేసిన నేను చూశాను జూబ్లీ హిల్స్లో.
పాపం పాపం,
చెక్ పోస్ట్ నుంచి వెళ్ళేవే చాలా నేను ఇల్లులు చూస్తుంటాను కదా వాస్తుకి, ఏంటంటే 21,000 కొన్నాం, 24,000 కొన్నారు మా వాళ్ళు అప్పుడు అని అన్నవి ఇప్పుడు కొన్ని వందల కోట్లు, అంటే ఒక 50 కోట్లు 60 కోట్లు పురుష యోగం ఆయన చూశారు.
అద్భుతం కదా. అట్లా శశి మహాపురుష యోగం ఇచ్చేటటువంటి
అలాంటి వాళ్ళకి శని శశి మహాపురుష యోగం ఆస్తి మూలంగా ఇస్తాడు. అంటే లాంగ్ టర్మ్, సాటర్న్ ఏంటంటే షార్ట్ టర్మ్ కాదు, ఒక పునాదిని వేస్తాడు పెద్ద ఫ్యామిలీకి, అట్లా ఇస్తాడు. అలాగే శశి మహాపురుష యోగం కొంతమందికి వాహన యోగంగా వస్తుంది. వాళ్ళందరికీ అన్ని చూడండి ఓల్డ్ అన్ని కలెక్షన్స్ పెట్టుకుంటారు ఇంట్లో, బాగా పెద్ద వాచ్, యాంటిక్ పీసెస్ అంటారు, అటువంటివి పెట్టుకోవడం జరుగుతుంది, డబ్బులు వస్తుంటాయి, అలాంటివి కూడా డబ్బులు వస్తుంటాయి.
యాంటిక్ అవి అమ్మినా డబ్బులు వస్తుంటాయి. రైట్.
అలా శశి మహాపురుష యోగం ఒక్కోసారి జాబ్కి వచ్చింది అనుకోండి, నేను చాలా మంది చూసింది ఏంటంటే వాళ్ళు వదిలిపెట్టరు, ఒక దానిలోకి వెళ్ళి అక్కడే ఉంటారు కొన్ని సంవత్సరాల పాటు.
అద్భుతం.
శశి మహాపురుష యోగం నెగటివ్గా రోగానికి వచ్చింది అనుకోండి, అందుకే వాళ్ళకి రోగాలు తగ్గవు. అందరూ ఏమంటారు, ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పాను కదా, వృశ్చిక లగ్నానికి శని వచ్చాడు, ఓన్ హౌస్ లో ఉన్నాడు శశి మహాపురుష యోగం అనుకుంటే కాదు, అక్కడ రోగాన్ని ఇస్తుంది.
నెగటివ్ కూడా ఉంటుందా? చెప్పారు కదా. నెగటివ్ గా కూడా ఉంటుంది.
అలాంటప్పుడు మీరు చేయాల్సిన సింపుల్, శని భగవానుడికి జపము, దానము, మీ కిందనే పనిచేసే వాళ్ళకి ఏదైనా ఒకటి కొనివ్వడము, లేదా రోడ్డు మీద బిచ్చగాళ్ళకి ఏదైనా అన్నం ప్యాకెట్లో ఏదో ఒకటి కొని చేస్తేనే మీ కర్మ తొలగుతుంది.
నిత్యం అదే ఇదిలో ఉండాలి. ఆ
మహాపురుష యోగాలంటే ఎప్పుడు పాజిటివ్ ఇస్తా అనుకుంటే తప్పు.
రైట్.
మీరు అది ఏమిస్తుందో తెలుసుకోవాలి, ఎందుకు యాక్టివేట్ అవ్వట్లేదో తెలుసుకోవాలి, ఏం చేస్తే యాక్టివేట్ అవుతుందో తెలుసుకోవాలి.
అద్భుతం. అద్భుతం. శని గురించి రకరకాల అపోహలు, కానీ ఆయన యోగాన్ని ఇస్తే మీరు అన్నట్టుగా కోట్ల రూపాయలని కూడా శని భగవానుడు ఇస్తూ ఉంటాడు.
అయ్యో శని భగవానుడు ఇచ్చేటువంటి యోగం ఎలా ఉంటాయి తెలుసా అండి? ఇప్పుడు ఆయిల్స్ ఉంటాయి చూసారా?
అవును సార్, బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు sir.
అదే
Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.